హలో ఫ్రెండ్స్, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజా. నిన్న మొన్న మా ప్రాంతాల్లో చాలా వర్షాలు పడ్డాయండి. ఇంకా మా రైతులందరూ వాళ్ళ పొలాలలో, తోటలలో భూములు సాపు చేసేసారు. ముఖ్యంగా మా సైడ్ పండించేది పత్తి పంట అండి. మా అత్తమ్మ వాళ్ళ విలేజ్కి ఈరోజు కొంచెం వర్క్ మీద అని వెళ్ళాను. వెళ్తే వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ తోటలో పత్తి వేస్తున్నారని చెప్పేసి వారికి నేను వెళ్ళాను. వెళ్ళి ఆ పత్తి ఎలా వేస్తారో అనేది ఒకసారి మనం చూద్దాం రండి. ఆ పత్తి వేయడానికి ఎలాంటి వస్తువులు ఉపయోగిస్తారంటే, దీన్ని మేము కూరే అంటామండి. దీన్ని ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా, ఈ ఎడ్ల బండికి కట్టేదాన్ని కూరే అంటాం. సేమ్ మనకు నాగలి కదా టైప్లో కట్టేస్తారు. ఇది నాగలి, మనం దున్నేటప్పుడు నాగలి ఎట్లా కట్టేస్తారో అట్లా దీన్ని కట్టేస్తారు. దీన్ని కూరే అంటారు. ఇది ఏంటంటే, ఇది ఎలా మనకు వర్క్ చేస్తుందంటే, తోటల్లో దున్నిన భూమికి మనం లైన్స్ పెట్టాలి. అంటే పత్తికి వేయడానికి మధ్యలో మనకు లైన్స్ ఉంటాయండి. ఆ లైన్స్ పెట్టడానికి దీన్ని ఉపయోగిస్తారు. అది ఎలా ఉపయోగిస్తారు అనేది మీకు చూపిస్తాను చూడండి. దీన్ని మేము కూరే అంటాం. మీ భాషలో ఏమంటారో ఒకసారి మీరు కామెంట్ చేయండి. చూడండి, బ్యాక్ సైడ్ చూసారా, 3 కర్రలు ఉంటాయండి కిందికి. ఇది ఇలా పట్టుకొని ముందట ఎడ్ల బండి నడిపించుకుంటా లైన్స్ పెట్టేస్తారు పత్తి కోసం. ఈ కూరేతోని ఇలా లైన్స్ పెట్టేసి ఈ లైన్స్ మధ్యలో మనం పత్తి గింజల్ని వేస్తాం. చూసారా, ఇట్లా అడ్డం నిలువు, అడ్డంలో వస్తుంది ఒకటి, నిలువులో వస్తుంది. ఈ అడ్డం నిలువు వచ్చిన సర్కిల్ ఉంటుంది కదండి, ఈ సర్కిల్ మధ్యలో మన విత్తనాలు అనేది నాటుతాం. పత్తి విత్తనాలు అందులో వేసేస్తామండి. అలా లైన్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోతే మనం ఇలా పత్తి విత్తనాలు తీసుకోవాలి. ఈ పత్తి విత్తనాలు అన్నీ చూడండి, ఈ పత్తి విత్తనాలు ఇప్పుడు ఈ లైన్స్ పెట్టారు కదా, వీటిని మేము సాలే అంటామండి, సాలే అంటాము. ఈ అడ్డము నిలువులో వచ్చిన దానికో మధ్యలో ఒక సర్కిల్ లాగా వస్తుంది కదా అండి, ఆ సర్కిల్లో ఇలా విత్తనాలు వేయడమే. విత్తనాలు వేసేసి దాన్ని పూర్తి చేయడమే, దాన్ని సర్కిల్ అంటారు. చూడండి, ఆ సర్కిల్ మధ్యలో ఇలా 2 విత్తనాలు తీసేసుకొని పత్తి విత్తనాలు అలా వేసేసి కూడిపేసేయడమే. ఇదండి పత్తి నాటడానికి ఉపయోగించేది. ఇలా పత్తి వేస్తారండి మా గ్రామాలలో.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన మీ రాజా వ్లాగ్స్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా మోర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you.